ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, కాపాడండి, కాపాడండి,
కాపాడండి, కాపాడండి పత్రికా స్వాతంత్ర్యాన్ని కాపాడండి, కాపాడండి.
కాపాడండి,
అరెస్టు చేయాలి ఆంధ్రజ్యోతి విలేకరుపై దాడి చేసిన నిందితుల వెంటనే అరెస్టు చేయాలి. రాప్తాడులో ఆంధ్రజ్యోతి విలేకరుపై దాడి చేసిన నిందితుల వెంటనే శిక్షించాలి కఠినంగా. ఆంధ్రజ్యోతి విలేకరుపై దాడి చేసిన నిందితులను వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
శిక్షించాలి. Down, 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 down. We want, we want, we want, we want, we want. Down, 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 down.
CM గారి సిద్ధం సభలో రాప్తాడులో ఆంధ్రజ్యోతి విలేకరుల మీద అమానుషంగా వైసీపీ కార్యకర్తలు దాడి చేయటాన్ని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా యూనియన్లకు అతీతంగా జర్నలిస్టు మిత్రులందరూ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మీకు 100 రకాలైనటువంటి రాగద్వేషాలు ఉండొచ్చు, మీకు పత్రికా యాజమాన్యాలకి 100 రకమైనటువంటి విద్వేషాలు ఉండొచ్చు, కోపతాపాలు ఉండొచ్చు, కక్షలు కార్పణ్యాలు ఉండొచ్చు. కానీ స్థానికంగా పనిచేసేటువంటి చిన్న స్థాయి విలేకరుల పైన వ్యక్తిగతంగా దూషిస్తూ దాడులు చేయటం అనేది చాలా అమానుష చర్యగా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం కఠినమైన శిక్షార్హులుగా గుర్తు చేస్తూ వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఏ ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా కానీ, ఏ సభల్లోనైనా కానీ పత్రికా స్వాతంత్ర్యం ప్రకారం ఫోర్త్ ఎస్టేట్లో ఇచ్చిన హక్కు ప్రకారం ఎవరికి తోచిన విధంగా వార్తలు సేకరించేటువంటి హక్కు మా జర్నలిస్టులకు ఉంది. ఎవరి యాంగిల్లో వాళ్ళు వార్తలు ప్రసారం చేసేటువంటి, ప్రచురించేటువంటి హక్కు మా జర్నలిస్టుకు రాజ్యాంగం కల్పించిన హక్కు ఉంది. అందులో మీకు అభ్యంతరాలు ఉంటే, అందులో మీకు ఏమన్నా వివాదాస్పదం అనిపిస్తే చట్టపరంగా దాన్ని చర్యలు తీసుకోవడం అనేది మనకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు. అయితే ఉన్మాదత్వంగా, ఉన్మాదుల్లాగా ఏదైతే నిన్న జరిగిన దృశ్యం ఉందో చాలా నిరంకుశత్వంగా రాయలసీమ ఫ్యాక్షనిజాన్ని జర్నలిజం మీద చూపించినట్టుగా కక్షపూరితంగా ఉందని చెప్పి తెలియజేస్తూ దాన్ని నిర్ద్వందంగా అన్ని జర్నలిస్ట్ సంఘాల తరఫున ఖండిస్తూ ఈ రోజున CHIRALAలో యూనియన్లకు అతీతంగా ఈ యొక్క ధర్నా నిర్వహించినటువంటి అన్ని జర్నలిస్టు మిత్రులకి, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీ మిత్రులకి, అదేవిధంగా ప్రజా సంఘాల మిత్రులకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా తక్షణమే వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ మరి ఈ ర్యాలీకి వచ్చినటువంటి మిత్రులు తెలుగుదేశం పార్టీ నాయకులు అమర్నాథ్ గారు మాట్లాడతారు.
ఖచ్చితంగా మనందరం గమనించాలి. ఎవరికి స్వాతంత్రం లేకుండా అట్లీస్ట్ ప్రజలకైతే ఎట్లన్నా లేదు, మనల్ని పోరాటం ఎలా అయినా సరే వాక్ స్వాతంత్రానికి కూడా ఈ రోజున న్యాయం జరగలేని పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందంటే రేపు ఖచ్చితంగా జర్నలిస్టుకే న్యాయం చేయలేనాడు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఏం న్యాయం చేసి ఉంటాడు? ఈ రోజు జర్నలిస్టులే ఇలాంటి పరిస్థితులకి వచ్చారంటే రేపొద్దున ఈయన ప్రభుత్వం ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా ఎవరైనా సరే రాజ్యాంగాన్ని అయితే నడవని ఖచ్చితంగా అనిపిస్తుంది ఈ రోజు జరిగిన సంఘటన చూస్తుంటే. ఎందుకంటే ఏ పత్రికా విలేకరున్నా అవ్వచ్చు, ఖచ్చితంగా అతను కూడా ఒక సామాన్యుడే. ఒక పేపర్లో వర్క్ చేసుకుంటూ ఒక విధంగా సేవ చేస్తారు. ఒక న్యూస్ పేపర్ చేస్తున్నాం అంటే ఖచ్చితంగా ఒక సేవలోకి వస్తుంది. కాబట్టి అట్లాంటి వ్యక్తికి అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా ఈరోజు CHIRALAలో ఉన్నటువంటి మా విలేకరులు సోదరులు అలాగే రాజకీయ పార్టీల నుంచి అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా అతని కోసం సంఘీభావం తెలిపినందుకు పేరు పేరున CHIRALAలో ఉన్నటువంటి విలేకరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. నమస్కారం.